హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to our channel Vanitha's happy home. ఈ వీడియో అయితే మా వెడ్డింగ్ యానివర్సరీ వీడియోకి కంటిన్యూషన్ అండి. సమ్మర్లో తీసిన వీడియో క్లిప్స్ని షేర్ చేస్తున్నాను. మా ఊర్లో సమ్మర్లో అనపాలమ్మ తల్లి అమ్మవారి సంబరం జరుగుతుందని చెప్పాను కదా. కరెక్ట్గా సంబరం జరిగే టైంలో ఊరు వెళ్ళాము. అంతమంది జనంలో మమ్మల్ని ఒకేసారి చూసి ఎవరు అనుకుంది, తర్వాత ఓ అమ్మ నాన్న వచ్చారని అలా క్యూట్గా ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చిందండి. సంబరం జరిగేటప్పుడు వీడియో అయితే ఏది రికార్డ్ చేయలేదు, జస్ట్ bubbly క్యూట్నెస్ మాత్రమే అలా రికార్డ్ చేసి షేర్ చేస్తున్నాను. ఇక 5 ఇయర్స్ నుండి మామిడి చెట్టుకి ఎప్పుడు మామిడికాయలు వస్తాయని ఎదురు చూసాము. ఫైనల్గా ఈ ఇయర్ సమ్మర్లో అయితే ఇలా మామిడికాయలు వచ్చాయండి. ప్రతి ఇయర్ వచ్చేది కానీ నిలబడేది కాదు కాయ, ఈ ఇయర్ మాత్రం కాయలు నిలబడ్డాయి. ఇంకా అమ్మమ్మ గారు అయితే ఫస్ట్ మామిడికాయ మనవరాలు చేతే కట్ చేయించాలనుకున్నారు. ఈ మనవరాలేమో రిబ్బన్ కటింగ్ చేసినట్టుగా మామిడికాయని కట్ చేసేసింది. ఈ చెట్టు మామిడికాయలు అయితే పప్పు మామిడికాయకి చాలా బాగుంది. ఇక అనపాలమ్మ తల్లి అమ్మవారి తీర్థం అయితే 3 రోజులు జరుగుతుంది. ఫస్ట్ రోజు అలా నైట్ సంబరం జరుగుతుంది, సెకండ్ డే చిన్న తీర్థం, మూడో రోజున పెద్ద తీర్థం అన్నమాట. ఇక థర్డ్ డేని చెల్లి వాళ్ళు మేము అందరం కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి గుడికైతే వెళ్ళాము. నైట్ అయితే రష్గా ఉంటుంది కాబట్టి మార్నింగే వెళ్ళామండి. ఆ రోజు ఇలా అయితే రెడీ అయ్యానండి. ఈ శారీ బ్లౌజ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లేదని చెప్పి అప్పుడు ఆ బ్లౌజ్ ఉంటే అలా పేరప్ చేసేసాను, బాగానే సెట్ అయిపోయింది. అండ్ ఆ రోజుకి యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుందన్నమాట. సో సరదాగా అందరం కలిసి అలాగా రెస్టారెంట్కి వెళ్ళాము. అలా 3 డేస్ బబ్లీతో హ్యాపీగా టైంని స్పెండ్ చేసి నెక్స్ట్ డేనే తిరిగి ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేసే టైంకి బబ్లీని కూడా తీసుకురావడం కోసం మళ్ళీ ఊరైతే వెళ్ళాము. వెళ్ళే దారిలోనే రాజమండ్రిలో కీర్తి టాయ్స్ గిఫ్ట్ షాప్లో మ్యాగ్నెటిక్ చెస్ బోర్డు, క్రాస్ వర్డ్ తీసుకున్నాము. అవి చూసిన తర్వాత bubbly రియాక్షన్ అయితే ఇదనమాట. నెక్స్ట్ డేనే ఫాదర్స్ డే కూడా వచ్చింది. అదేంటో మేము వెళ్ళినప్పుడు మదర్స్ డే ఫాదర్స్ డే వస్తుంది.
మదర్స్ డేనా?
Thank you.
Happy
ఇలాగా.
Father's Day.
Thank you.
Bubbly ప్రతి ఇయర్ సమ్మర్ హాలిడేస్ కంటే కూడా పిన్ని పెళ్లి పేరు చెప్పి అమ్మమ్మ తాతయ్య దగ్గర ఈ ఇయర్ అయితే ఎక్కువ డేసే ఉంది. ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయింది కాబట్టి అమ్మమ్మకి పిన్నికి కూడా చాలా కబుర్లు చెప్తూ హగ్గిచ్చి బాయ్ బాయ్ చెప్పేసింది. అలా ట్రాలీతో చాలాసేపు ఆడిందండి. ఇంకా అమ్మమ్మకి బాయ్ చెప్పి ఇంటికైతే బయలుదేరిపోయాము. బబ్లీకి కేఎఫ్సీ ఇష్టం అని చెప్పి రాజమండ్రి కేఎఫ్సీలో అయితే ఇలా ఆగాము. ఎదురుగా కిడ్స్ ప్లే ఏరియా చూసింది, స్టార్ట్ చేసేసింది. bubbly అడిగినట్టు ప్లే ఏరియాకి తీసుకెళ్ళడానికి టైం సరిపోలేదండి. కేఎఫ్సీలోనే రష్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడే లేట్ అయిపోయింది. మళ్ళీ మా వారు మమ్మల్ని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళే పని ఉంది. ఇంకా bubbly అయితే కారు ఎక్కిన తర్వాత అలా స్టార్ట్ చేసింది. తనని చూసి మాకు కూడా ఒప్పలేదు. నెక్స్ట్ వీక్ ఏలూరులో తీసుకెళ్తామని చెప్పాము. యాక్చువల్గా అడిగింది చేయకపోతే జస్ట్ సైలెంట్ అయిపోతుంది కోపగించి, ఇలా ఏడవదనమాట. కానీ ఆ రోజు అమ్మమ్మని వదిలి రావడం అన్నీ కలిపి అలా ఏడుపు వచ్చేసిందండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లెగడానికి కష్టపడుతుంది. సమ్మర్లో లేట్గా లేస్తుంది కదా బిడ్డ.
Bubbly లేట్గా లేచినా సరే నేను మా వారు కలిసి బబ్లీని త్వరగా రెడీ చేసేసాము. ఫస్ట్ డే స్కూల్కి లేట్గా వెళ్తే బాగోదు కదా అన్నట్టుగా స్కూల్కి వెళ్ళే ముందు గుడికి వచ్చి దర్శనం చేసుకున్నామండి. బబ్లీ అయితే ఫుల్ యూనిఫామ్తో ఫస్ట్ డేనే ఇలా రెడీ అయిపోయిందండి. నేను యూనిఫామ్ని సమ్మర్ హాలిడేస్లోనే స్టిచ్ చేసి పెట్టేశాను. యూనిఫామ్ని ఎలా స్టిచ్ చేయాలో నేను ఆల్రెడీ వీడియో అయితే చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చెక్ చేసేయచ్చు నా ఛానల్లో. అండ్ బబ్లీ అయితే ఈ స్కూల్లోనే నర్సరీ, ఎల్కేజీ, ప్రెసెంట్ యూకేజీ కూడా ఇక్కడే చదువుతుంది. నేను ప్రతి వీడియోలో తనని బబ్లీ అని పిలుస్తాను కదా, బట్ తన నేమ్ వచ్చేసి విహా అండి. ఫుల్ నేమ్ విహా రెడ్డి అనమాట. మేము ఇంట్లో ఇంకా అందరం కూడా బబ్లీ అనే పిలుస్తూ ఉంటాము. మా బబ్లీ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అనుకోవచ్చు మీరు ఈ వీడియోలో. ఈ ఫస్ట్ డే స్కూల్లో పిల్లల కంటే కూడా మదర్స్కే కొంచెం ఎక్కువ టెన్షన్ ఉంటుంది కదా. సమ్మర్ హాలిడేస్లో ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు. స్కూల్లో ఎలా డే అంతా గడిచిందో ఏంటో అని పిల్లలు ఇంటికి వచ్చి ఆ రోజు జరిగినవన్నీ చెప్తేనే కానీ మనం ఫ్రీ అవ్వం వాళ్ళని చూసేసరికి. ఇక లంచ్ బ్రేక్లో అయితే క్యారేజ్ పట్టుకుని వెళ్ళేదానండి. తినిపించిన తర్వాత అలాగా క్లాస్కి అయితే వెళ్ళిపోయేది. తను క్లాస్కి వెళ్ళే వరకు అక్కడే నుంచునేదాన్ని. వెళ్ళిన తర్వాతే ఇంటికైతే వచ్చేదాన్ని అనమాట. ఇక బబ్లీ స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత తన పనులన్నీ తనమే చేసుకుంటుంది. ఇలా చిన్న చిన్నవి తనకి రాకపోతే నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇక మొత్తం ఫ్రెష్ అయిన తర్వాత స్నాక్స్ అస్సలు పెట్టనండి, డైరెక్ట్ భోజనమే పెడతాను. స్కూల్లో అలసిపోయి ఉంటారు కదా, మనం వెంటనే భోజనం పెడితే అది ఖాళీ అయిపోతుంది. అదే స్నాక్స్ పెట్టి నైట్ భోజనం పెడితే అందులో సగం మిగిల్చి చేస్తారు పిల్లలు నాకు తెలిసినంత వరకు. నేనైతే ఈ టిప్ ఫాలో అవుతాను, నాకు వర్కౌట్ అవుతుంది. అలా భోజనం పెట్టిన తర్వాత మధ్యలో ఏమైనా ఆకలి వేస్తే నేను చేసిన బిస్కెట్స్ ఫ్రూట్స్ పెడతాను. ఇంకా పడుకునే ముందు అయితే మిల్క్ ఇస్తానండి. ఇవి కొత్త సాక్స్ అనమాట. మార్నింగ్ వేసుకునేటప్పుడే ఆ కవర్ని దాచుకుంది. నేను సాయంత్రం వచ్చిన తర్వాత ఇందులోనే దాస్తానని చెప్పి నేనైతే ఆ కవర్ విషయమే మర్చిపోతుంది అనుకున్నాను, కానీ గుర్తుంచుకుని మరి ఆ కవర్లోనే ప్యాక్ చేసేసింది. ఇక ఈ మామిడికాయ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నాము. పండితే కాయ ఎలా ఉంటుందో చూద్దామని, బట్ కలర్ అయితే చాలా బాగుంది, కొయ్యడానికే మనసొప్పలేదు. బట్ అసలు టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి కదా, కట్ చేసాము. స్వీట్గానే ఉంది కానీ కొంచెం జీడి ఫ్లేవర్ అయితే వస్తుంది. మరి ఇంకా పెద్దదవ్వాలో ఏంటో తెలియదు కానీ.
టేస్ట్ వచ్చినంతే వేరే టేస్ట్.
బబ్లీ స్కూల్లో వెనస్డే సివిల్ డ్రెస్. వెనస్డే రావడమే లేట్. బబ్లీ వార్డ్రోబ్లో పాత డ్రెస్సులన్నీ బయటకు తీస్తానండి. ఈ ఏజ్లో పిల్లలు ఫాస్ట్గా హైట్ అయిపోతూ ఉంటారు కదా, అవి షార్ట్ అయిపోతూ ఉంటాయి. ఈ డ్రెస్ అయితే బబ్లీ ఫస్ట్ బర్త్డే డ్రెస్ అండి. ఇది కూడా షార్ట్ అయిపోయింది, బట్ క్యూట్గా ఉంది కదా అన్నట్టు వేశాను. మా వెడ్డింగ్ యానివర్సరీకి కేక్ ప్రిపేర్ చేసినప్పుడు బబ్లీ అమ్మమ్మ ఇంటి దగ్గర ఉందని చెప్పి తన కోసం మళ్ళీ ఇప్పుడు కూల్ కేక్ని అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. అంతే, హెల్ప్ చేయడానికి వచ్చేసింది. చూడ్డానికి హెల్ప్ కిందే ఉంటుంది కానీ బట్ నేనైతే ఫుల్ ఇరిటేట్ అవుతానండి.
అక్కడ పిండిలో చేయి పెట్టడం ఇది అది అంటూ. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇలా నాతో కలిసి తనను కూడా చేయిస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఆఫీస్ నుండి నాన్న వచ్చిన తర్వాత చెప్తుందండి, నాన్న నేనే చేశాను తెలుసా, ఇంకా అమ్మమ్మకి వీడియో కాల్స్లో కానీ చాలా ప్రౌడ్గా చెప్పుకుంటుంది.
నా
నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుందండి. ఫస్ట్ కొంచెం ఇరిటేట్ అయినా సరే మొత్తం అంతా అయిన తర్వాత అబ్బా అప్పుడే bubbly నాకు హెల్ప్ చేసేస్తుందా అన్నట్టుగా అనిపిస్తుంది. నేను కూడా మా అమ్మకి అంత హెల్ప్ చేసి ఉండను నాకు తెలిసి. అండ్ ఇలా పుల్కాల్ని bubbly పర్ఫెక్ట్గా చేయడం చూసి షాక్ అయ్యానండి. తనకి 1 ఇయర్ ఉన్నప్పటి నుండి మేము చపాతీలకి పిండిని కలిపితే చాలు పిండి కలుపుతానని, లేదంటే ఆ పిండి ఇమ్మని అడుగుతానే ఉండేది. మేము కొద్దిగా పిండి ఇచ్చేవాళ్ళము, బొమ్మలు చేసుకుని ఆడుకునేది. ఇంకా నేను చపాతీలు చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఆ పీట పైన ఆ పిండితో తనం కూడా సరదాగా ఒత్తేదనమాట. సరిగ్గా వచ్చేది కూడా కాదు. కానీ ఆ రోజు మాత్రం నేను రోజు బొమ్మలే చేసుకుంటున్నాను, నేను ఒక్క పుల్కా చేస్తాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. సరే bubbly మరి ఒకే ఒక్కటి చేయనిస్తాను, పిండి వేస్ట్ అయిపోతుంది కదా అంటే సరే అని చెప్పి చేసిందండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నేను చూసి షాక్ అయ్యాను. ఇంకా లేదు ఇది వీడియో తీయాలి అన్నట్టుగా సెకండ్ పుల్కా చేసినప్పుడు వీడియో అయితే రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇక bubbly అయితే అది బాగా చేశాను కదమ్మా ఇంకొకటే అంటూ అలా 3 పుల్కాలు చేసేసిందండి. మిగిలిన పిండితో కూడా తనమే చేస్తానంది. లేదు bubbly ఇవే సూపర్ చేసావు చాలు ఇవాళకి అని చెప్పి ఆపించేశానమాట. జనరల్గా చిన్న పిల్లలకి ఏం తెలుస్తుంది, వాళ్ళు ఏం చేస్తారు అని అనుకుంటూ ఉంటామా, కానీ మనం చేసే ప్రతి పని డైలీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి చేయాలనే ఇంట్రెస్ట్తో ట్రై చేస్తూ ఉంటారు కదా. యాక్చువల్గా మన బ్రెయిన్ కంటే కూడా చిన్న పిల్లల బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటుందండి. చిన్న పిల్లలు కదా ఎందుకు పని చెప్పడం అని కాకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని ట్రై చేయనిస్తూ మనం కూడా కాస్తో కూస్తో హెల్ప్ చేసాము అంటే పర్ఫెక్ట్గా చేస్తారండి. ఇంకా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఈ ప్రాసెస్లో వాళ్ళకి అమ్మ నాన్న చేసే పని నేను కూడా చేయగలుగుతున్నానని వాళ్ళకి వాళ్ళే స్ట్రాంగ్గా ఫీల్ అవుతారు. కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతుందండి. ఎట్ ఏ టైమ్ పిల్లలకి మనకి కూడా కమ్యూనికేషన్ బాగుంటుంది. స్కూల్లో కానీ ఏదైనా సరే ఏం జరిగినా మనతో ఈజీగా షేర్ చేసుకుంటారనమాట. bubbly చేసిన 3 పుల్కాలు అయితే ఇవేనండి. బబ్లీని రాజమండ్రిలో ప్లే ఏరియాకి తీసుకెళ్ళడం కుదరలేదు కదా, ఇంకా సండే మేము ఏలూరు అయితే వెళ్తున్నాము ప్లే ఏరియాకి తీసుకెళ్దాం అన్నట్టుగా. అండ్ డీమార్ట్లో కూడా కొంచెం పని ఉందండి. తనకి నేను బాక్స్ కొన్నాను కదా డీమార్ట్లో, బస్సు టైప్లోది, అది ఓపెన్ చేయడం రావట్లేదు. సర్లే అది నెక్స్ట్ ఇయర్ యూజ్ చేస్తుంది అన్నట్టు ఇంకొక బాక్స్ అంటే తనకి నచ్చిన స్కూల్ బ్యాగ్ తీసుకుంటుంది అన్నట్టుగా డీమార్ట్కి వచ్చాము. డీమార్ట్లో కూడా బాక్సులు చాలా రకాలే ఉన్నాయండి. ఇప్పటి పిల్లలకి బాక్సులు, ఎరేజర్లు, షార్ప్నర్లు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్సే కదా. మా అప్పుడు ఇన్ని మోడల్సే లేవు, అప్పుడు నాకు ఇంతలా సెలెక్ట్ చేసుకోవడం కూడా రాదండి.
bubbly అయితే ఫైనల్గా ఈ బాక్స్ని అయితే సెలెక్ట్ చేసేసుకుంది. తనకి తీయడం కూడా కన్వీనియంట్గా ఉంది. అండ్ ఈ బ్యాగ్ అయితే నేనే సెలెక్ట్ చేశానండి. క్యాట్స్ డిజైన్లో కొంచెం డిఫరెంట్గా ఉందన్నట్టుగా. బబ్లీకి కూడా నచ్చిందండి. ఎప్పుడు పింక్ కలర్ యూజ్ చేసి యూజ్ చేసి బోర్ కొట్టేసిందంట మేడంకి. అలా డీమార్ట్ షాపింగ్ కంప్లీట్ అయిన తర్వాత లంచ్కి అయితే ఆకాష్ ప్రైడ్కి వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ బాగుంటుందండి. ఇంకా బబ్లీ మార్నింగ్ నుండి ఎదురు చూస్తున్న టైం అయితే వచ్చేసింది. యాక్చువల్గా సిఎంఆర్ సెంటర్లో ఉన్న ప్లే జోన్కే తీసుకెళ్తాము. బట్ సిఎంఆర్ సెంటర్ పక్కన ఇలా E4 అని కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ కొద్దిగా కంప్లీట్ అయింది. కొన్ని ప్లే గేమ్స్ అన్నీ కూడా పెట్టారండి. బట్ ఆ ముందు రోజే వర్షం గట్టిగా పడినట్టు ఉంది. మొత్తం కొంచెం బురద బురదగా అనిపించి ఇంకా మా వారు సిఎంఆర్ సెంటర్లోకే వెళ్దామని చెప్పి మళ్ళీ సిఎంఆర్ సెంటర్కే తీసుకెళ్లారు. జస్ట్ అలా ఒక చిన్న వీడియో అయితే తీసాను, ఏంటి ఎలా ఉంటుంది E4 zone అనేది. ఇలా E4 town ఒక రౌండ్ వేసి సిఎంఆర్ సెంటర్కి అయితే వచ్చేసామండి. ఈ వీడియోలో మిగిలిన పార్ట్ మొత్తం కూడా బబ్లీ గేమ్సే ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వీడియోని స్కిప్ చేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి చిన్న కమెంట్ చేసేయండి.